సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫుర తారానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్ఫలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్పరామంబికాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాం కుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖై రహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం పరకరకలితహే లసద్హేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామణికతుంబికస్తూరికాం సమందహసితేక్షణాం సశరచాపపాశాం కుశాం అశేషజనమోహినీమరుణమాల్య భూషాంబరాం జపాకుసుమభాసురాం జప విధో స్మరేదంబికాం. 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుందాం. ఇంతకుముందు 3 నెలలు శుక్రమౌఢ్యమి, వివాహాది శుభకార్యాలు ఏవి జరగడానికి అవకాశం లేదు. మరి ఫిబ్రవరి 14వ తారీఖు నుండి మరి శుక్రమౌఢ్యం అయిపోయింది. అక్కడి నుంచి లగ్నాలు, శుభలగ్నాలు, మాఘమాసం లగ్నాలు ప్రారంభమవుతున్నాయి. మరి ఈ మాఘమాసంలో వివాహాది శుభకార్యాలన్నిటికీ కూడా మంచి రోజులు. అట్లాగే తర్వాత మహాశివరాత్రి, ఇది చాలా మనకు హిందూ ధర్మానికి చాలా విశేషమైనటువంటి 15వ తారీఖు మాత్రం మహాశివరాత్రి, శివుడికి ప్రీతి అయినటువంటి రోజులు. ఈ మాఘమాసం, ఫాల్గుణ మాసం పూర్తిగా లగ్నాలు ఉన్నవి, మంచి టైములు ఇవి. కాబట్టి అన్ని కార్యక్రమాలకు కూడా చాలా విశేషమైన రోజులు. తర్వాత ఇప్పుడు వస్తున్న పరిస్థితులను బట్టి చాలామంది వివాహం దగ్గరికి వచ్చేప్పటికల్లా చాలా తేడా పడుతున్నారు. ఎట్లా అంటే ముందు పేర్లను బట్టి చూస్తున్నారు. పేర్లను బట్టి చూస్తే తర్వాత తేడా వస్తుంది. పేర్లను బట్టి చూడటం కాదు, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూడాలి. డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైంను బట్టి వివాహానికి చూడాలి. అట్లా చూడకుండా ఏదో పేరుని బట్టి పులి, మేక, ఆవు, పులి ఇట్లాంటివి చూస్తున్నారు. అది కాకుండా ఎట్లా చూడాలి అంటే మరి భార్యాభర్త ఇద్దరికి కూడా షష్టాష్టకాలు అంటారు. వీళ్ళ రాశికి 6వ రాశి, వాళ్ళ రాశికి 8వ రాశి. ఇది షష్టాష్టకాలు. ఈ షష్టాష్టకాలు కనుక చూడకుండా పెళ్లి చేస్తే పెళ్ళి అయిన తర్వాత నెల తిరగకుండానే వాళ్ళు విడబడిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇది కాకుండా కాలసర్పదోషం, కుజదోషం, ఇవి ఒకటి, షష్టాష్టకాలు ఒకటి ముఖ్యంగా చూడాలి. ఇవి చూడాలంటే ఇద్దరికి కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా డేట్ ఆఫ్ బర్త్లు అన్నీ చూసుకోవాలి. ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వివాహానికి ఖర్చు ఎంత ఖర్చు పెడుతున్నారంటే ఒక భోజనము, పాట కచేరీను, మరి సరిగ్గా చెప్పాలంటే మరి ఈ భోజనం ఎట్లా ఉంటుంది, అంతా రకరకాలైన పిండి వంటలు విపరీతమైన ఖర్చు పెడుతున్నారు. బఫే అంటారు. ఈ బఫేలో వాళ్ళు 20 రకాలు చేస్తే వాళ్ళు 30 చేయాలి, వాళ్ళు 50 చేయాలి, ఒకళ్ళు 60 చేయాలి, పాట కచేరీ పెట్టాలి. ఈ పెళ్ళి జరిగేటప్పటికి ఖర్చు దాదాపు లక్షలు పెడుతున్నారు. కానీ ముఖ్యమైనది అంటే పెళ్ళి జరగాలి అనేటట్లయితే, పెళ్ళి జరిగితే రేపొద్దున భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి శాశ్వతంగా జీవించాలి. అది కావాలి అంటే సరైన తెలిసిన వాళ్ళ దగ్గర చూపించుకొని పెళ్లి చేయాలి. అట్లా కాకుండా బ్రాహ్మడు లేకపోతే జ్యోతిష్యం చెప్పేవాడు ఇది ఇట్లా చెప్పాలి, దేనికి ఇంత ఖర్చు అవుతుంది అనగానే ఎందుకు ఇంత ఊరికే చెప్పండి, తేలిగ్గా చెప్పండి. తేలిగ్గా చెప్పింది బరువుగా చెప్పేది ఏంటి? తేలిగ్గా చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ లేకుండా చెప్పలేము. డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా చెప్పాలి. వీళ్ళ కలయిక ఉంటుందా ఉండదా, విడబడిపోతారా, అది తెలుసుకొని పెళ్లి చేయాల్సిన బాధ్యతలు తల్లిదండ్రులకు ఉన్నాయి. తర్వాత పిల్లలు చదువుకొని ఉద్యోగం చేస్తున్నారు. ఉద్యోగం చేస్తుంటే ఆడపిల్ల మగపిల్లలు కూడా అక్కడ ఉద్యోగం చేస్తున్నారు. వీళ్ళు వీళ్ళు మాట కలిసి మేము ప్రేమించుకున్నాం, మేము పెళ్లి చేసుకుంటాం. వాళ్ళు సెటిల్ అయిపోతారు. సెటిల్ అయిపోయి తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, నేను పెళ్లి చేసుకుంటాను. మరి అదే మన కులం కావాలరా గోత్రం కావాలరా అంటే కాదు, నేను ఈ పిల్లలైతేనే చేసుకుంటా, లేకపోతే చస్తానంటాడు. సరే వాళ్ళు ఒప్పుకోరు, మా దగ్గరికి వస్తారు. ఏమండి మేమిద్దరం ప్రేమించుకున్నాం, మాకు కుదురుతుందా కుదరదా చెప్పండి అని అడుగుతారు. ఏమైనా మీకు కుదరదు అని చెబితే మానుకుంటారంటే మానుకోరు. మానుకున్నప్పుడు మంచిగా చెడ చూసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ముందు జాతకాలు కలిసి లేవో చూడాలి, చూసిన తర్వాత పిల్లల్ని చూడాలి. అది లేకుండా పెద్దవాళ్ళు కానీ చేసుకుంటే పిల్లలు కానీ స్వతంత్రమైన తీసుకొని ఈ విధంగా చేసుకొని నెల 2 నెలలు తిరగానే కోర్టుకెక్కి మరి విడాకులు రాక విపరీతంగా కోర్టులో ఇవన్నీ మూలుగుతున్నాయి.
లాయర్లు కూడా విసుక్కుంటున్నారు. కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే, ఎవరైనా సరే వివాహాలకి టైము కాబట్టి ఈ టైంలో జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రం మీరు వివాహానికి కుదురుతుందా లేదా అనేది చెప్పాలంటే మేము చెబుతాం. అయితే దానికి తగిన ఫీజు తీసుకొని చెబుతాం. ఇట్లా చేసుకుంటే మీకు అన్ని విధాల మంచిది. స్వస్తి. 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల మేషరాశి. 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల మేషరాశి ఫలితాలు ఇప్పుడు చెప్పుకుందాం. ఈ మేషరాశి ఎట్లా ఉందంటే, ఈ మేషరాశికి రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ఈ 5 గ్రహాలు బాగున్నాయి. కానీ 5 గ్రహాలు బాగున్నా కూడా ఈ రాశి వారికి మార్చి 30 నుండి ఏలినాటి శని ప్రారంభమైంది. ఈ ఏలినాటి శని అనేది ప్రతి వాళ్ళకు కూడా 30 సంవత్సరాలకు ఒకసారి ఏలినాటి శని వస్తుంది. ద్వాదశం 12ంట శని వచ్చాడు. ఈ 12ంట మార్చి నెలలో వచ్చినటువంటి శని ఇప్పుడు వచ్చేటప్పటికల్లా ఫిబ్రవరి వచ్చింది. ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ సంవత్సరం అవుతుంది. ఇంకా సంవత్సరంన్నర ద్వాదశంలోనే శని ఉంటాడు. తర్వాత ఈ శని ఒక్కొక్క రాశిలో 2 సంవత్సరాల 6 మాసాలు ఉంటాడు. ఈ శని ఈ ద్వాదశం నుంచి వచ్చేప్పటికల్లా ఇంకా సంవత్సరంన్నర తర్వాత కానీ జన్మానికి ఒకటింటికి వస్తాడు. తర్వాత అక్కడ 2 సంవత్సరాలన్నర గడిచిన తర్వాత రెండింటికి మళ్ళీ వస్తాడు 2 సంవత్సరాలన్నర, 3 2.5 సంవత్సరాలు 7 సంవత్సరాలన్నర అవుతుంది. ఇది మొదటి భాగం ఏలినాటి శని. చాలా కష్టమైనటువంటి టైము, అనవసరమైన నష్టాలు ఎక్కువగా ఉంటాయి. కష్టము నష్టము, తర్వాత చేసే పనికి ఎటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని కూడా సక్రమంగా సాగదు. వృత్తిరీత్యా కానీ, ఉద్యోగం రీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ చాలా ఇబ్బందులు, నష్టాలు ఎక్కువగా ఉంటాయి. అసలు బతకడమే కష్టంగా ఉన్నట్లుగా అంత బాధ ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ రాశికి మాత్రం చెప్పాలంటే గోచార రీత్యా రాహు ఏకాదశిలో ఉన్నాడు. రవి బుధులు ఇద్దరు కూడా దశమంలో ఉన్నారు. కుజ శుక్రులు కూడా దశమంలో ఉన్నారు. రవి బుధులు బాగుంటే వ్యాపారం చాలా బాగుంటుంది. వ్యాపారస్తులకి వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ వ్యాపారంలో మాత్రం తిరుగు లేకుండా బాగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ రాశి వాళ్ళ పరిస్థితి చెప్పాలి అంటే అన్ని రకాల వ్యాపారాలు కూడా బాగున్నాయి. ఈ రాశి వాళ్ళకి మరి భాగస్వామ్య వ్యాపారాలు అంటే జాయింట్ వ్యాపారాలు పనికిరావు. మరి జనరల్ వ్యాపారాలు కిరాణా లేకపోతే మోటార్ ఫీల్డ్ మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది. బిల్డర్స్ బాగుంటుంది, రియల్ ఎస్టేట్ బాగుంటుంది, కళాకారులు బాగుంటుంది. మరి ఈ రాశి అశ్వని, 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదం కలిసి ఇది మేషరాశి. సరిగా చెప్పాలంటే ఏమండి, ఏదో తండ్రి పేరు తాత పేరు చెప్పి ఇది నా రాశి అంటే చెల్లదు. నీవు పుట్టిన తారీఖు, నెల, సంవత్సరాన్ని బట్టి నీవు పుట్టిన టైంలో ఏ నక్షత్రం ఉన్నది ఆ నక్షత్రాన్ని బట్టి రాశి వస్తుంది. ఈ రాశి ఎట్లా వస్తుందో చెబుతున్నాను. అశ్వని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదం. ఈ నక్షత్రాలు అయితేనే మీ రాశి మేషరాశి అవుతుంది. ఈ మేషరాశి వాళ్ళకి శని పూర్తిగా బాగాలేడు, వ్యాపారం బాగుంది. తర్వాత ఇల్లు కానీ పొలం కానీ కొనుక్కుంటానికి మంచి అవకాశం ఉంది. శుక్రుడు బాగున్నాడు, వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. రాహు ఏకాదశిలో ఉన్నాడు. ఇదివరకు మీ ఆస్తులు ఏమైనా సరే ఎవరైనా బ్లాక్ చేసి మరి స్వాధీనం చేసుకొని మీ ఆస్తులు వదలకుండా, మీ ఆస్తులు మరి ఇవ్వకుండా మీరు ఎక్కడైనా తాకట్టు పెడితే తాకట్టు తీర్చుదామంటే డబ్బు విపరీతంగా అడిగి కోర్టుకు వెళ్ళి కోర్టులో దావా తేలక ఇది రాదు అని వదులుకున్న ఆస్తులు కూడా తిరిగి రావటానికి అవకాశం ఉంది. ఇదంతా మీకు సక్రమంగా జరగాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని జాతక రీత్యా మీకు ఏదైనా దోషాలుంటే దాన్ని దోషం పోవటానికి చేసుకోండి. అయితే ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే శని ఏలినాటి శని అనేది ప్రతి పనికి కూడా ఆటంకం జరుగుతుంది. బాగా ఉంది, మిగతా గ్రహాలని బాగున్నాయి. రాహు వల్ల కానీ, రవి వల్ల కానీ, కుజుడు వల్ల కానీ, బుధుడు కానీ, శుక్రుడు వల్ల బాగుంది. అయితే ఇది గోచారం. ఈ గోచారం 25 వంతులే జరుగుతుంది. తారీఖు, నెల, సంవత్సరం టైమును బట్టి గ్రహచారం అది 75 వంతులు జరుగుతుంది. ఇప్పుడు చెబుతుంది 25 వంతులే. ఆ 75 వంతులు కూడా మీది బాగుందా లేదా చూడాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. జాతక రీత్యా అయితే మీకు అన్ని విధాలా బాగుంటుంది. పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తున్నాం? శ్రీ కళ్యాణ గుణావహం. మన ఇంట్లో మంచి శుభకార్యాలు జరగాలి. శ్రీ కళ్యాణం, సీతారాముల కళ్యాణం చేస్తాం. అది చేసిన తర్వాత మన ఇంట్లో శుభకార్యాలు చేస్తాం. అందువల్ల సంవత్సరాది వచ్చిన తర్వాత ముందు పంచాంగ శ్రవణం చేస్తాం. పంచాంగ శ్రవణం చేసేటప్పుడు దేనికి చేస్తున్నాం అనే శ్లోకం ఉంది. శ్రీ కళ్యాణ గుణావహం. మనం ఎప్పుడు కూడా మన ఇంట్లో శుభకార్యాలు జరగాలి, బాధలు ఉండకూడదు. మరి కష్టం, ఏడుపు, మర్చిపోలేనటువంటి బాధలు లేకుండా బాగుండాలి. రిపుహరం, శత్రుత్వం ఎవరితో మనకు లేకుండా ఉండాలి. రిపుహరం. దుస్వప్న దోషాపహం, చెడు కలలు వస్తాయి. రాత్రి వచ్చిన కల లేచి కూర్చున్న తర్వాత నిజంగా జరిగినట్లే ఉంటుంది. నిజంగా జరిగింది ఎవరో చచ్చిపోయినట్లు కల కాదు, చచ్చిపోయినారు. ఏరా ఈ కలగా అన్నావురా అంటే నమ్మడు. వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు బాగున్నారని అన్న తర్వాత కూడా బాధపడతాం. దుస్వప్న దోషాపహం, దుస్వప్నాలు రాకుండా ఉంటాయి. మరి శ్రీ కళ్యాణం శుభం జరగాలి. రిపుహరం శ్రీకళ్యాణ గుణావహం, రిపుహరం శత్రుత్వం లేకుండా ఉండాలి, దుస్వప్నాలు రాకుండా ఉండాలి, దుస్వప్న దోషాపహం. గంగా స్నాన విశేష పుణ్యఫలం.
గంగ ఎవరు? ఈశ్వరుడు నెత్తిన పెట్టుకున్నాడు. ఈశ్వరుడి నుంచి గంగ వచ్చింది. ఆ గంగ ఎక్కడికి వచ్చింది? హరిద్వార్ అంటారు. హరిద్వార్ అంటే విష్ణుమూర్తి పాదాల దగ్గరికి ఆ గంగని వదిలాడు. ఆ గంగలో స్నానం చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. గంగా స్నాన విశేష పుణ్య ఫలితం. గోదాన తుల్యం రుణం. ఆవు దూడతో కూడిన ఆవుని దానం ఇస్తే చాలా విపరీత విశేషమైన పుణ్యం వస్తుంది. గోదాన తుల్యం రుణం. తర్వాత ఆయుర్వృద్ధి శుభకరం, ఆయుష్ పెరుగుతుంది. సంతాన సంపత్కరం, సంతానం మంచివాళ్ళుగా ఉంటారు, బాగా పైకొస్తారు. సంతాన సంపత్కరం. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం నానాశాస్త్ర విశేష పుణ్యఫలదం. ఎన్నో శాస్త్రాలు మనం చూడకపోయినా చదవకపోయినా ఎన్నో శాస్త్రాలు చదివినటువంటి ఫలితం వస్తుంది. నానాశాస్త్ర విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం రుణం. ఆయుర్వృద్ధితముత్తమం, ఆయుష్ పెరుగుతుంది. ఆయుర్వృద్ధితముత్తమం. సంతాన సంపత్కరం, సంతానం మంచివాళ్ళు అవుతారు. సంతాన సంపత్కరం. నానాశాస్త్ర సుసాధనం, అన్ని శాస్త్రాలు సూచించినట్టు అవుతుంది. నానాశాస్త్ర సుసాధనం. పంచాంగం ఆకర్ణితాం. ఈ పంచాంగం వింటే సంవత్సరాది పండుగ రోజున అంత విశేషమైన ఫలితం వస్తుంది. సరే, ఆ రోజున దేవుడికి దీపారాధన చేసి పూజ చేస్తాం. పూజ చేసిన తర్వాత పచ్చడి అంటారు, పచ్చడి కాదు, వేప ప్రసాదం, వేప చేదు, మామిడికాయ పులుపు, తర్వాత వేప చేదు కాదు, వేప పువ్వు ఒగరు ఉంటుంది. ఒగరు పులుపు చేదు. పులుపు అనేదానికి మామిడికాయ పులుపు, తీపికి బెల్లం వేస్తున్నారు, తేనె వేయాలి. ఇది అంతా కలిసి చేదు, ఒగరు, పులుపు, తీపి ఇవన్నీ కూడా చూడాలి. మరి ఏదైనా మనం శుభకార్యం చేసుకుంటే తీపి పెడతాం, తీయగా ఉంటే సంతోషంగా ఉంటుందని. చేదంటే ఏదైనా చెడు జరిగితే చేదు, ఇట్లాంటి చేదులన్నీ కూడా వస్తుంటాయి. మంచి చెడులన్నీ కూడా ఓర్చుకొని ఈ సంవత్సరం అంతా మనం బాగుండటం కోసమని సంవత్సరాది పండుగ రోజున పంచాంగ శ్రవణం చేస్తాం. పంచాంగ శ్రవణం కూడా చెప్పబడుతుంది. ఇది చెప్పింది బాగా గుర్తుపెట్టుకోండి. పంచాంగ శ్రవణం తప్పనిసరిగా సంవత్సరాది పండుగ రోజు చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.